ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు కానీ అన్ని రాజకీయ పార్టీలకు పోలీసులంటే అలుసైపోయింది. పోలీసులను బెదిరించడం అలవాటైపోయింది. అధికార రాజకీయ పార్టీలేమో మమ్మల్ని చూసి చూడనట్టు ఉండండి, లేకుంటే ట్రాన్స్ఫర్ చేస్తాం, ఎక్కువ ఎక్స్ట్రా చేస్తే సస్పెండ్ చేస్తామని బెదిరిస్తారు. ప్రతిపక్ష పార్టీలేమో ఈసారి అధికారంలోకి రాబోయేది మేమే, మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాం, మీ కథ చూస్తామంటూ బెదిరిస్తారు. ఎన్నో ఆశలతో, ఎన్నో ఆశయాలతో ఎంతో కష్టపడి ఉద్యోగం సంపాదించి నిజాయితీగా ఉద్యోగం చేద్దాము అనుకునే వాళ్ళు వస్తే ఈ రాజకీయ నాయకుల ముందు వాళ్ళ పప్పులు ఏమాత్రం ఉడకడం లేదు. అసలు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా పోలీస్ వ్యవస్థకు ఒక ప్రత్యేక అధికారం కల్పిస్తే అప్పుడే మన సమాజం బాగుపడుతుంది. అలా చేయాలంటే ముందుగా అసెంబ్లీలో, లోక్సభలో బిల్లు ప్రవేశపెట్టాలి. ఈ బిల్లు ఆమోదించాలంటే కూడా రాజకీయ నాయకులే కావాలి. వాళ్ళు ఎందుకు ఆమోదిస్తారు? వాళ్ళు చేతిలో పోలీసులు లేనప్పుడు అధికారం వాళ్ళకున్న వేస్తున్న విషయం వాళ్ళకు బాగా తెలుసు.